నా పేరు నాగిడి సాంబశివరావు, B C Vedhika సభ్యులు. మన మల్లాడి యోగా నారాయణ గారు అతి చిన్న వయసు నుండి యోగా సాధన చేసి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకొని ప్రముఖ సినీ నటులు కాజల్, సమంత, ప్రభాస్ల మొదలగు వారందరికీ యోగా నేర్పించి దుబాయ్లో ఎన్ యోగా అనే కేంద్రాన్ని ఓపెన్ చేసి దాదాపు 100 దేశాల వారికి పైగా అలాగే వేలాది మందికి యోగాలో శిక్షణ ఇచ్చి నా పుట్టిన దేశం కోసం నేనేమైనా చేయాలనే సంకల్పంతో యోగాని ప్రతి ఒక్కరికి పరిచయం చేయాలి, తద్వారా ఆరోగ్యాన్ని అందించాలనే లక్ష్యంతో ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా జూన్ 22వ తారీఖు ఉదయం 1,00,000 మందితో యోగా సాధన చేయాలి ఆన్లైన్ ద్వారా అని సంకల్పించుకున్నారు. కావున మన బీసీ కులస్తులు ప్రతి ఒక్కరు ఈ 1,00,000 మందితో ఆన్లైన్ ద్వారా చేస్తున్న యోగా కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని పొందాలని, అదేవిధంగా మన దేశం కోసం పోరాడుతున్న వీర జవాన్లకు కృతజ్ఞతగా జీవితంలో ఒక్కసారైనా వారికి డొనేట్ చేయాలి, మినిమం 1 రూపాయి అనే కాన్సెప్ట్తో 1,00,000 మందితో 1,00,000 రూపాయలు డొనేట్ చేయాలని సంకల్పించుకున్నారు. కావున అదేవిధంగా 1,00,000 మందితో యోగా ద్వారా మన బీసీలకు గుర్తింపిస్తూ అలాగే సమాజంలో వారందరికీ ఒక వరల్డ్ రికార్డు క్రియేట్ చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. కావున మన బీసీలు అలాగే ప్రతి సమాజంలో ప్రతి ఒక్కరూ ఎల్లుండు జూన్ 22వ తారీఖు సక్సెస్ లైఫ్ యూట్యూబ్ ద్వారా చేస్తున్న 1,00,000 మందితో యోగా, నా కోసం యోగా, దేశం కోసం నేను కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఆరోగ్యం అందాలి, మనం దేశం కోసం పనిచేయాలి అని ముందుకు రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మీరు పాల్గొని అలాగే మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి పాల్గొనేలాగా, అలాగే ప్రతి ఒక్కరూ ఒక్క రూపాయి అయినా మన దేశ జవాన్లకు అందించేలాగా కృషి చేయాలని, అందుకోసం ఈ వీడియోని ప్రతి ఒక్కరూ మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి పంపించాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్, వందే మాతరం.